దేవనామమును ఎల్లరకు శుభము సమాధానము కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో ఇలాగున సెలవిస్తుంది. ఏమనంటే, నిరీక్షణ కలిగి సంతోషించుచు శ్రమ యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. పౌలయ్య గారు ఈ పత్రిక రాస్తూ 12వ అధ్యాయం 12వ వచనంలో మూడు మాటలు తెలియపరుస్తున్నారు. ఒకటి, నిరీక్షణ కలిగి సంతోషించండి, శ్రమలో ఓర్పు కలిగి ఉండండి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఈ మూడు లక్షణాలు కలిగి ఉంటారో ప్రియమైన వాళ్ళారా, దేవుడు చేసే కార్యాల కోసం ఎదురు చూస్తారో, శ్రమలో ఓర్పు కలిగి ఉంటారో, ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేస్తారో, వారి పక్షముగా దేవాది దేవుడు కార్యాలు చేసే దేవుడు. కాబట్టి మనము అట్టి రీతిలో నడుచుకుంటూ ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకుందాం. ప్రభు అట్టి కృప దయచేయును గాక అందరికీ.